మన మెగా ఫ్యామిలీ ఈ సంవత్సరం తమ సంక్రాంతిని బెంగళూరులోని తమ ఫామ్ హౌస్లో జరుపుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే తమ సంక్రాంతికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అండ్ వీడియోస్ని ఉపాసన గారు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. అయితే నాగబాబు గారు తమ సంక్రాంతికి సంబంధించిన మరికొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఈ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఆయన ఒక ఎమోషనల్ పోస్ట్ కూడా చేశారు. పండగ యొక్క గొప్పదనం మనందరం కలిసి జరుపుకోవడంలోనూ, మన పాత జ్ఞాపకాలను నెమరు వేసుకోవడంలోనూ ఉంటుంది. దాని యొక్క మరింత ముఖ్యత మనందరం మన కుటుంబాలతో, మనకి దగ్గరగా, మన మనసుకు దగ్గరగా ఉండేవారితో కలిసి జరుపుకోవడంలోనే ఉంటుంది అంటూ పోస్ట్ చేశారు. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిల పెళ్లి తర్వాత ఇదే మొదటి సంక్రాంతి కావడంతో లావణ్య త్రిపాఠితో మన మెగా ఫ్యామిలీ కుటుంబం అంతా కలిసి పాలు పొంగించినట్టుగా తెలుస్తోంది. మరి ఆ బ్యూటిఫుల్ వీడియోస్తో పాటు మరికొన్ని ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.